హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ప్రధానమంత్రి అవాస్ యోజన టూ పాయింట్ ఓ అలాగే NTR హౌసింగ్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు, సో వీటి కింద సో ఇల్లు కట్టుకునే వారికి సో నాలుగు లక్షలు ఇస్తారా లేదంటే రెండున్నర లక్షలు ఇస్తారా, అలాగే సో దీని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి అయితే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవుతుందన్నమాట. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే ఫ్రీగా చూసేయచ్చు అనమాట. సో ఈ యొక్క లేటెస్ట్ latest updates అన్నీ కూడా మీరు సో ముందుగానే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక ప్రధానమంత్రి అవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద ఈ యొక్క ఇళ్లకు సంబంధించి, సో ఈ యొక్క స్కీమ్ కింద ఇళ్లకు సంబంధించి ఎవరిని కలవాలి, అలాగే టైం బౌండింగ్ ఏంటి, సో ఏ విధంగా మనకు బిల్స్ అనేవి ఇస్తారు, అలాగే ఏ ఏ హౌసింగ్ స్కీమ్కి ఎలిజిబుల్ మనము, అదేవిధంగా మీకు వార్షిక ఆదాయం అంటే మీ యొక్క ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్లో మూడు లక్షల రూపాయలు, మూడు లక్షల లోపు అంటే మీ కుటుంబ ఆదాయం మొత్తం కలిపి ఏడాదికి మూడు లక్షల లోపు ఉంటే మాత్రమే మీరు అర్హులవుతారనమాట. అదేవిధంగా మీ ఫ్యామిలీ మొత్తం కలిపి ఒక ఫ్యామిలీ ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని దిగాల్సి ఉంటుంది. అదేవిధంగా హౌసింగ్ బిల్ ఏ విధంగా పడతాయంటే ఫైవ్ స్టేజెస్లో అయితే పడతాయన్నమాట. సో NTR హౌసింగ్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు కావచ్చు, అలాగే ప్రధానమంత్రి అవాస్ యోజన టూ పాయింట్ ఓ కావచ్చు, ఈ రెండు స్కీమ్స్ కింద అసలు అమౌంట్ ఎంత ఇస్తున్నారు, అలాగే హౌస్ కట్టుకోవాలంటే, ఒక ఇల్లు కట్టుకోవాలంటే హౌస్ ఈ యొక్క హౌసింగ్ స్కీమ్ కింద నాలుగు లక్షల రూపాయలు ఇస్తున్నారా లేకపోతే రెండున్నర లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారా, సో ఎలాంటి సో దీనికోసం దీనికి అప్లై చేసుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ అయితే కావాలి అనేది, సో ఎవరిని కలవాలి, సో వీటికి టైమింగ్ ఏంటి, టైం బౌండింగ్ ఏంటి, అలాగే ఏ విధంగా మనకు బిల్స్ ఏ విధంగా ఇస్తారు, సో ఏ ఏ స్లాబ్స్ ప్రకారం ఇస్తారు అని చెప్పేసి సో వీటి గురించి మొత్తం డీటెయిల్స్ కూడా ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఈ యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ప్రధానమంత్రి అవాస్ యోజన టూ పాయింట్ ఓ అంటే పిఎంఏవై, అలాగే కొత్త ఇల్లు మంజూరు కొరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు, అలాగే సొంత స్థలం లేక ప్రభుత్వం కేటాయించిన స్థలం ఇల్లు కట్టుకోవడానికి, అంటే మీరు సొంత స్థలం ఉన్నా సరే లేదు ప్రభుత్వ స్థలం ఇచ్చినా సరే మీరు ఇల్లు కట్టుకోవడానికి అర్హులా కాదా అనేది చూ అనేది సో దాని గురించి అయితే తెలుసుకుందాం. చూసిన తర్వాత ఎంత అమౌంట్ ఇస్తారు సో అది కూడా తెలుసుకుందాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి లబ్ధిదారు వివరాలతో పూర్తి చేసిన ఫోర్ బి అప్లికేషన్ని అప్లికేషన్ ఫామ్ని సచివాలయంలో అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఫోర్ బి అప్లికేషన్ మీరు హౌస్ కట్టుకోవడానికి ఆ హౌస్ కట్టుకుంటున్నాం, కొత్తగా కట్టుకోవాలి అనుకుంటున్నాం, మాకు రిజిస్ట్రేషన్ చేయండి అని సో రిజిస్ట్రేషన్ చేయండి అని మీరు సో సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేదు వార్డులో అయితే సో వార్డ్ సెక్ ఇన్వెస్టీ సెక్రటరీకి అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మరి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఈ ఫామ్ ఎక్కడ ఇస్తారని కనుక చూసుకుంటే సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళే ఇస్తారనమాట. సో వాళ్ళు ఇచ్చిన తర్వాత దాన్ని అయితే తీసుకోండి. తర్వాత లబ్ధిదారుని మరియు భర్త యొక్క ఆధార్ జెరాక్సులు, సో పిల్లలు ఉంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి ఆధార్ జెరాక్స్ అయితే మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో అలాగే తప్పనిసరిగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఉండాలి అనమాట. ఎందుకంటే మీకు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు హౌస్ఫుల్ మ్యాపింగ్ డేటా కూడా కన్సిడర్ అయితే చేస్తారనమాట. కాబట్టి స్థల ధృవీకరణ పత్రాల జెరాక్స్ అంటే మీకు గవర్నమెంట్ పట్టా ఇచ్చి ఇచ్చినాం లే లేదు మీకు ఓన్ పట్టా ఉన్న ఆ పట్టాకు సంబంధించి డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. అలాగే సో దానికి సంబంధించి లింక్ డాక్యుమెంట్ అయితే ఉండాలి. సో లింక్ డాక్యుమెంట్ అయితే కావాలన్నమాట. ఆ జెరాక్స్ మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట, ఆ యొక్క జెరాక్స్ కూడా. ఓకే, అలాగే ఆదాయం ఇన్కమ్ సర్టిఫికేట్, మీ యొక్క సో ఏడాదికి మీ యొక్క ఆదాయం మూ మూడు లక్షలు అయితే ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క ఆదాయం ఇన్కమ్ సర్టిఫికేట్, ఆదాయ ధృవపత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే సంవత్సరానికి కుటుంబ ఆదాయం మొత్తం కలిపి మూడు లక్షల లోపు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట ఈ యొక్క ఇళ్లకు అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా. సో ఈ స్కీమ్కి వర్తించాలంటే మూడు లక్షల లోపు ఉండాలి. సో చాలామంది ఎదురు చూస్తున్నారు, అయితే ఎంత ఇస్తారు ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి, మనీ ఎంత ఎంత ఇస్తారు ఏంటి అనేది చాలా మంది అయితే అనుకుంటున్నారనమాట. సో ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్ష నాలుగు లక్షలు అయితే ఇస్తారని చెప్పేసి, సో ప్రజెంట్ అయితే నాలుగు లక్షలు అయితే ఇవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడు ప్రెజెంట్ రన్నింగ్ లో ఉన్న హౌసింగ్ లోన్ వచ్చేసి రెండున్నర లక్షలు అనమాట. సో రెండున్నర లక్షల రూపాయలు అయితే అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కలిపి, సో కేంద్ర ప్రభుత్వం అమౌంట్ రెండున్నర లక్షలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ రెండున్నర లక్షలు, సో మొత్తం కలిపి
సో మొత్తం కలిపి ఐదు లక్షల రూపాయలు.
సో మీకు కొత్తగా ఇల్లు కట్టుకోవడానికి లోన్గా అయితే ఇస్తారనమాట. సో ఆ లోన్ ఇచ్చే ఒకేసారి ఇవ్వరనమాట. సో సో ఆ ఇన్స్టాల్మెంట్లుగా సో ఆ యొక్క లోన్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. సో అది కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారనమాట. మీకు క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఈ యొక్క ఫోర్ ల్యాక్స్ అయితే కాదు, రెండున్నర లక్షలే అనమాట. సో కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండున్నర లక్షలు అనమాట. మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అది మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, అది మనకి సచివాలయంలోనే ఇస్తారనమాట. సో ap సేవా పోర్టల్ నుండి డిజిటల్ అసిస్టెంట్ వారు సో మీకు కొత్తగా రీసెంట్గా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే వచ్చినాయి కాబట్టి so new smart ration card xerox మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో లబ్ధిదారుని మరియు భర్త యొక్క ఫో పాస్బుక్ మొదటి పేజ్ జెరాక్స్ అయితే ఇవ్వాలి. సో లబ్ధిదారులు కూడా మహిళలు అవుతారు కాబట్టి అక్కడ మహిళల యొక్క అంటే మరి పురుషుల పేరుని ఎవరంటే ఇస్తారండి, అంటే మెజారిటీ మహిళలు ఉంటారు కాబట్టి సో మహిళల పేరుని ఇస్తారు. సో అక్కడ పట్టాదారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క పాస్బుక్ జెరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే bank passbook first page xerox, అలాగే లబ్ధిదారుల యొక్క సంతకం, బొటనవేల, సో ఎవరికి సైన్ చేయడానికి లేని వాళ్ళు సో వాళ్ళ యొక్క సో తంబ్ అయితే వేయచ్చు అనమాట. అలాగే ఆధార్ జెరాక్స్ సో కింద పెట్టాలన్నమాట. సో సో మీ యొక్క బొటన వేలు తంబు, అలాగే మీ యొక్క సంతకం, సో మీ యొక్క సంతకంతో సహా అన్ని కూడా సిగ్నేచర్తో సహా పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ ఇల్లిటరేట్ పీపుల్ అయితే ఎవరైతే ఉన్నారో అంటే చదువుకోలేదో వాళ్ళు వాళ్ళు తంబేస్తే సరిపోతుంది. అలాగే భర్త పిల్లలు కలిపి ఉన్న అంటే ఫ్యామిలీ, మనం ఇంతకుముందు రేషన్ కార్డులో దిగేవాళ్ళం కదా, సో పాత రేషన్ కార్డులలో ఫ్యామిలీ మొత్తం కలిపి అలాగే ఒక క్లియర్గా ఉన్న ఒక ఫుల్ ఫోటో ఫ్యామిలీ ఫోటోనైతే కలిపి ఫోటో అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఫోన్ నెంబరు, అలాగే ఆధార్ లింక్ అయినా, సో ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ని ఖచ్చితంగా ఆ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా వర్క్ అయితే అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆధార్ లింక్ అయిన ఫోన్ నంబర్ని మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ యొక్క టెన్ పాయింట్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఈ యొక్క జెరాక్స్లు అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క జెరాక్స్లపై మీ స్థానిక గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న అంటే సచివాలయ సచివాలయాలు అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామంలో అయితే వార్డ్ అయితే ఇమ్యూనిటీ సెక్రటరీ అని చెప్పుకుంటున్నాం కదా, సో వారికి అందించి నిమిత సమయంలో మీరు హౌసింగ్ శాంక్షన్ వరకు ప్రభుత్వం నుంచి సిఫారసు అయితే చేస్తారనమాట. సో అప్లికేషన్ పెట్టి శాంక్షన్ సో డబ్బులు అనేవి శాంక్షన్ అయ్యే వరకు వచ్చే వరకు ఎటువంటి అడ్డకట్టడాలు అయితే మీ యొక్క స్థలంలో ఉంచకూడదు. అలాగే అంటే మీకు స్థలం ఉంది, ఇలా శాంక్షన్ రాలేదు, ఏమైనా ఈ లోపం మీరు ఏమైనా బేస్మెంట్ వేసేద్దాం అంటే కుదరదనమాట. సో అలాగే ఏమేమి జెరాక్స్లు ఇవ్వాలని చెప్పేసి మొత్తం కూడా చెప్పాను కాబట్టి, అలాగే మీకు ఇచ్చిన యాభై వేల రూపాయలు ఏ విధంగా వస్తాయని చూసుకున్నట్లయితే హౌసింగ్ లోన్ శాంక్షన్ తర్వాత housing loan sanction, register housing loan అలాగే శాంక్షన్ అయ్యింది మీకు. నెక్స్ట్ ఏంటంటే నిర్మాణాన్ని ఐదు ఫైవ్ స్టేజెస్లో అయితే మీ ఇంటి నిర్మాణానికి సంబంధించి అమౌంట్ అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు బిల్ అయితే పెడతారనమాట. సో భువన్ you app అనే నమోదు చేస్తారు, దానిలో నమోదు చేస్తారు. అందులో ఐదు స్టేజెస్లలో మీ యొక్క బిల్లులు అయితే పడతాయన్నమాట. ఫస్ట్ మీ ఖాళీ స్థలంలో ఇంటి ప్లాన్ మార్కింగ్ చేసిన తర్వాత ఇంటూ మార్క్ చేస్తారు కదా, సో మార్క్ చేసిన తర్వాత బేస్మెంట్ వేసిన తర్వాత సెకండ్ వన్ తర్వాత స్లాబ్ అంటే స్లాబ్ అంటే గో ఎత్తు గోడలు నాలుగు వైపులా కట్టిన తర్వాత ఫోర్ ఫిల్లర్స్ గోడలు కట్టిన తర్వాత ఫిల్లర్స్ ప్లస్ గోడలు కట్టిన తర్వాత గోడలపై స్లాబ్ వేసిన తర్వాత ఫిఫ్త్ వచ్చేసి ప్లాస్టిక్ కూడిన ఇల్లు. సో పైన ప్లాస్టింగ్ చేస్తారు కదా, సో ప్లాస్టింగ్ వేసిన తర్వాత సో దానికి సంబంధించి అన్నీ కూడా సో పూర్తయిన తర్వాత మొత్తం ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఫైవ్ స్టేజెస్లో అయితే మీకు బిల్లు అనేవి సో డబ్బులు అనేవి వేస్తారనమాట. సో ఈ రెండు అయితే మాకు ఈ రెండున్నర లక్షల రూపాయలు సరిపోవు, మేము నాలుగు లక్షల రూపాయలు అంటే ఈ యొక్క స్కీమ్ వచ్చే నాలుగు లక్షల రూపాయల స్కీమ్ వచ్చే వరకు వెయిట్ చేస్తాము సో అనుకున్న వాళ్ళు మీరు వెయిట్ చేయొచ్చు. నాలుగు నాలుగు లక్షల రూపాయల స్కీమ్ ఏంటంటే ప్రధానమంత్రి అవాస్ స్కీమ్ కావచ్చు, అలాగే NTR హౌసింగ్ స్కీమ్ కింద కావచ్చు. మొత్తం మీద ఒక నాలుగు లక్షల రూపాయలు వచ్చేంత వరకు మేము వెయిట్ చేస్తామని అని అనుకున్న వాళ్ళు సో మీరు వెయిట్ చేయొచ్చు అనమాట. తర్వాత అవి వచ్చిన తర్వాత మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. లేదు మేము రెండున్నర లక్షలు మాకు అర్జెంట్ ఉంది అనుకున్న వాళ్ళు యొక్క ఇప్పుడు వచ్చే రెండున్నర లక్షల రూపాయలకి మీరు సో స్టార్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట, అప్లై అయితే చేసుకోవచ్చు. సో అర్జెంట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క రెండున్నర లక్షల రూపాయల బిల్ అయితే ప్రాసెసింగ్లో ఉంది కాబట్టి సో మీరు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పిన జెరాక్స్లు అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి అయితే సో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ ఈ జెరాక్స్లన్నీ తీసుకెళ్ళి. సో ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.